పిఠాపురం ఈ పేరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సెంటర్ పాయింట్ అవుతుంది. అది పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహించడం వల్ల కావచ్చు, లేకుంటే ఇతర కారణాల వల్ల కావచ్చు. కానీ పిఠాపురం రాజకీయాలు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని అనూహ్యమైనటువంటి మలుపులు తిప్పే అవకాశం లేకపోలేదు అనేటువంటి అంచనాలు బలపడుతున్నాయి. తాజాగా పిఠాపురం కారణంగా పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి పోటీ చేసి గెలిచి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన కారణంగా అక్కడి Telugudesam party incharge S V S N వర్మకు కూడా ప్రత్యేకమైన క్రేజ్ వచ్చింది. ఆయన పేరు రాష్ట్రమంతా మారుమ్రోగింది. గతంలో ఆయన ఎమ్మెల్యేగా చేసినప్పటికి కూడా ఆయన గురించి చాలా తక్కువ మందికే తెలుసు. ఆ జిల్లా బయట ప్రజలకి ఆయన పేరు కూడా పెద్దగా పరిచయం కాదు. అలాంటిది ఇప్పుడు ఎస్విఎస్ఎన్ వర్మ పిఠాపురంతో పాటుగా కేవలం ఆ జిల్లా మాత్రానికే పరిమితం కాకుండా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా విశేషమైనటువంటి క్రేజ్ సంపాదించుకున్నారు. పవన్ కళ్యాణ్ కోసం సీటు త్యాగం చేశారా, లేకుంటే అధిష్టానం ఒత్తిడి తలొగ్గి అక్కడి నుంచి పోటీలోంచి తప్పుకున్నారా, ఎలా అయినప్పటికీ కూడా పిఠాపురం మూలంగా ఇప్పుడు వర్మ పేరు మారుమ్రోగుతుంది. అలాంటి వర్మ గురించి జనసేన పార్టీ నాయకత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాల కారణంగా వర్మ మీద ప్రత్యేకమైనటువంటి ఇమేజ్ బలపడుతుంది. వర్మకి ఇప్పుడు జనసేన నాయకత్వమే లైన్ క్లియర్ చేస్తుందా అనేటువంటి అభిప్రాయం కూడా కలుగుతుంది. వర్మకు జనంలో సానుభూతి పెంచేలా జనసేన నేతల తీరుందా అనేటువంటి అభిప్రాయం కూడా బలపడుతుంది. కారణం కూడా లేకపోలేదు. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం టికెట్ తనదేనని వర్మ చాలా దృఢంగా భావించారు. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకున్నారు. పాదయాత్రతో పాటుగా ఇతర అనేక రూపాల్లో పిఠాపురం నియోజకవర్గం మొత్తాన్ని చక్కదిద్దుకుని తను జయకేతనం ఎగరవేయడం ఖాయమని ఆయన అంచనా వేసుకుంటున్నటువంటి తరుణంలో చివరి నిమిషంలో పవన్ కళ్యాణ్ అక్కడ ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో తాను ఓడిపోయిన గాజువాక, భీమవరం సహా అనేక నియోజకవర్గాల్లో పరిస్థితిని అంచనా వేసుకుని అన్నింటినీ బేరీజు వేసుకుని చివరకు పిఠాపురంలో అయితే తాను గట్టెక్కగలను అని భావించి పవన్ కళ్యాణ్ అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఇది వర్మ ఆశల మీద నీళ్లు జల్లింది. ఆ సమయంలో వర్మ అనుచరులు చాలా వైల్డ్ ఫైర్తో రియాక్ట్ అయ్యారు. చాలా తీవ్రంగా చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని ఎవరిని వదలకుండా బూతులు తిడుతూ Telugudesam పార్టీ కార్యాలయాల్లో మంటలు పుట్టించి తమ నిరసనను వ్యక్తం చేశారు. చివరికి చంద్రబాబు పిలిచిన తర్వాత వర్మ చల్లబడ్డారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ నేరుగా వర్మ ఇంటికెళ్ళి వర్మతో పాటుగా ఆయన తల్లి ఆశీస్సులు కూడా తీసుకుని వర్మతో పాటుగా ఆయన కుమారుణ్ణి కూడా ప్రస్తావిస్తూ మీ అందరూ నా గెలుపు కృషి చేయాలి, నా విజయాన్ని మీ చేతుల్లో పెడుతున్నాను అన్నట్టుగా పూర్తిగా వర్మ మీదే ఆధారపడ్డాను అనేటువంటి రీతిలో మాట్లాడారు. ఇదంతా కూడా వర్మ ఇమేజ్ మరింత పెరగడానికి, వర్మ అంత బలమైనటువంటి నాయకుడా అనేటువంటి అభిప్రాయం రాష్ట్రమంతా కలగడానికి కారణమైంది. అందుకు పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఆయన వ్యవహార శైలే మూలం.
చివరకు భారీ మెజార్టీతో గెలిచారు. వర్మ రెండు వేల పద్నాలుగులో సుమారు నలభై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతో గెలిస్తే ఈసారి పవన్ కళ్యాణ్కి డెబ్బై రెండు వేల ఓట్ల ఆధిక్యత దక్కింది. ఇదంతా వర్మ వల్లే వచ్చిందా? పవన్ కళ్యాణ్ ఇమేజ్ వల్ల వచ్చిందా? రాష్ట్ర వ్యాప్తంగా Telugudesam కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి సానుకూల పవనాల వల్ల వచ్చిందా? కారణాలు ఏమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ అనూహ్యమైనటువంటి అఖండమైనటువంటి మెజార్టీతో పిఠాపురం సీట్ని కైవసం చేసుకున్నారు. అందులో వర్మ పాత్ర తోసి పుచ్చలేనిది. వర్మ అసలు ప్రమేయం లేదు అని చెప్పడానికి ఎవరికి కూడా సాధ్యం కాదు. చివరికి అది జనసేన నాయకత్వం కూడా అంగీకరించింది. స్వయంగా పవన్ కళ్యాణ్ కూడా తన విజయానికి వర్మ పాత్ర చాలా ఉంది అంటూ చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు అదే వర్మకి, అంతగా పవన్ కళ్యాణ్ విజయం కోసం శ్రమించినటువంటి వర్మకి ప్రాధాన్యత ఇచ్చేటువంటి విషయంలో జనసేన నాయకత్వం అడ్డుపుల్ల వేస్తుంది. ఆయనకు అవకాశాలు దక్కకుండా అడ్డుకుంటోంది అనే అభిప్రాయాన్ని కలగజేస్తుంది. అందుకు తగ్గట్టుగా జనసేన నాయకత్వం తీరు కనిపిస్తుంది. ఇది వర్మకు ప్రజల్లో కొత్త రకమైనటువంటి సానుభూతి క్రియేట్ చేస్తున్నట్టుగా స్పష్టమైనటువంటి సంకేతాలను ఇచ్చేస్తుంది. వర్మకి ఎమ్మెల్యే టికెట్ రానప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇస్తాం, మొదటి విడతలోనే ఆయనకు శాసనమండలిలో చోటిస్తాం అని TDP అధిష్టానం ప్రకటించింది. అది వర్మ అనుచరుల్ని చాలా వరకు సంతృప్తిపరిచింది. వాళ్ళంతా ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కోసం పూర్తిగా పనిచేసేదానికోసం తోడ్పడింది. నిజానికి వర్మ బరిలో లేకపోతే, పవన్ కళ్యాణ్కి పూర్తి అండదండలు ఇవ్వకపోతే పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీకి నియోజకవర్గంలో ఉన్నటువంటి మొత్తం అన్ని పోలింగ్ బూతుల్లో ఏజెంట్లు కూడా ఉంటారా ఉండరా అనేటువంటి పరిస్థితి. ఎందుకంటే కొన్ని గ్రామాల్లో జనసేనకు అసలు పట్టు కూడా లేదు. ఎంత అఖండమైనటువంటి మెజార్టీ సాధించిన దశలో కూడా కొన్ని గ్రామాల్లో, ఉదాహరణకు యు కొత్తపల్లి మండలం నాగులాపల్లి లాంటి గ్రామాల్లో పవన్ కళ్యాణ్ దాదాపు రెండు వేలు పైబడినటువంటి ఓట్లతో వెనకబడ్డారు. అలాంటి చోట్ల పవన్ కళ్యాణ్కి ఏజెంట్లు కూడా ఎవరుంటారు అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమయ్యేవి. కానీ వర్మ కారణంగా Telugudesam పార్టీ శ్రేణులు పూర్తిగా అక్కడ రంగంలో దిగి పనిచేసినటువంటి కారణంగా అక్కడ ఆ మెజార్టీ కొన్ని గ్రామాల్లో ఉన్నప్పటికీ మిగిలిన అన్ని చోట్ల భారీ మెజార్టీలు సాధించేదానికోసం Telugudesam పార్టీ శ్రేణులు తోడ్పడ్డారు. ఇలాంటి పాత్రను మనం వాస్తవాన్ని కూడా తోసిపుచ్చేటువంటి పరిస్థితుల్లో ఎవరున్నా అది అవివేకమే అవుతుంది. కానీ ఇప్పుడు అలాంటి వర్మకు అన్యాయం చేస్తున్నారు, ఎటువంటి అవకాశం రాకుండా అడ్డుకుంటున్నారు, జనసేన నాయకత్వం కారణంగానే వర్మకు నష్టం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది అనేటువంటి అభిప్రాయం పిఠాపురం వాసుల్లో బలపడుతుంది. బయట ఎక్కడ అలాంటి సానుభూతి వచ్చినా, Telugudesam పార్టీ శ్రేణులు వర్మకు అనుకూలంగా ఎంత క్యాంపెయిన్ చేసినా పిఠాపురంలో ఇలాంటి వాదన బలపడడం అనేది వర్మకి చాలా పెద్ద అడ్వాంటేజ్ కాబోతుంది. పవన్ కళ్యాణ్ కావాలని వర్మను అణగదొక్కాలనేటువంటి ప్రయత్నం చేస్తుంటే అది ప్రజల్లో వర్మకి మరో రూపంలో సానుభూతిగా మారుతున్నటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి.
లక్ష్యపూరితంగా, ఉద్దేశపూర్వకంగా వర్మని అణచివేసేటువంటి ప్రయత్నం జరుగుతోంది. పిఠాపురం ప్రజలకు అండగా నిలబడినటువంటి వర్మని కావాలనే ఎటువంటి అవకాశాలు రాకుండా దూరం చేస్తున్నారు అనేటువంటి వాదన బలపడుతున్నటువంటి తీరు వర్మకు పెద్ద అస్త్రంగా మారబోతోంది. రేపు ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎలా స్పందిస్తారు? ఎన్నాళ్ల పాటు ఇలాంటి అణచివేతను సహిస్తారు? ఎంతకాలం పాటు ఆ పార్టీలో అణుగుమణిగి ఉంటారు? జనసేన నాయకత్వానికి పూర్తిగా ఒత్తాసు పలుకుతున్న TDP జెండా కింద ఎంతకాలం అని కొనసాగుతారు? ఇలాంటి అనేక ప్రశ్నలు ఉన్నాయి. అదే సమయంలో వర్మ ఏ పార్టీలో కొనసాగినా, ఏ దిశలో ఆయన రూటు మళ్ళినా ఆయనకు పెరుగుతున్నటువంటి ఇలాంటి సానుకూల సంకేతాలు మాత్రం పవన్ కళ్యాణ్కి కూడా ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి తెస్తుంది. పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా పిఠాపురాన్ని తన అడ్డాగా మార్చుకోవాలని ఆశిస్తుంటే వర్మకు పెరుగుతున్నటువంటి ఇమేజ్ మరో రూపంలో పవన్ కళ్యాణ్కి కూడా పొగబెట్టేదానికి దారి తీసేటువంటి ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి బంతిని ఎంతగా నేలను కొట్టితే అంత త్వరగా పైకి లేస్తుంది అనేటువంటి సూత్రాన్ని గమనంలో ఉంచుకుని జనసేన నాయకత్వం వ్యవహరించాల్సి ఉంటుంది. లేదంటే ఆ పార్టీ ప్రయత్నాలు రివర్స్లో బూమరాంగ్ అయ్యి ఎదురు తిరిగి తమకే నష్టం చేకూర్చేటువంటి పరిస్థితి దాపురించకుండా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా వర్మ ఇదే సానుభూతి అస్త్రాన్ని ఉపయోగించి Telugudesam పార్టీ తనకు టికెట్ నిరాకరిస్తే ఆ పార్టీకి రెబల్గా బరిలో దిగి తనకు TDP అన్యాయం చేసింది అంటూ ఊరు వాడ తిరిగి ఓటర్ల మద్దతు కూడగట్టుకుని దాదాపుగా యాభై వేల మెజార్టీని ఇండిపెండెంట్ అభ్యర్థిగా సాధించిన చరిత్ర ఉంది. దీన్ని గమనంలో ఉంచుకుంటే Telugudesam పార్టీకే కాకుండా ముఖ్యంగా జనసేన నాయకత్వానికి చాలా చాలా శ్రేయస్కరం. అందుకు తగ్గట్టుగా వర్మ విషయంలో ఆచి తూచి వ్యవహరించకుండా ఇష్టారాజ్యంగా ఏకపక్షంగా సాగుతామంటే అది చేటు తెచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. జరభద్రం.